హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జగదీష్, GVSree Homes Kakinada. Friends, మీరు తమ్మునైల్లో చూసినట్టు మంచి క్వాలిటీతో బిల్డర్ గారు ఒక బిల్డింగ్ని చూపించడం జరిగిందండి. సో ఈ బిల్డింగు తూర్పు ఫేసింగ్ తోటి 133.33 చదరపు గజాల్లో 20 అడుగుల వెడల్పు గల రోడ్డుకి ఆనుకుని ఉంది. ఈ స్థలం కొలతలు వచ్చేసరికి 20 ఇంటూ 60 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 800 ప్లస్ అండి. స్లాబ్ ఏరియా 1100 SFT అండి. సో ఈ బిల్డింగ్ చుట్టు పరిసరాల్లో చూసినట్టయితే ఇళ్ల మధ్యలో ఉంది ఇది. దీనికి దగ్గరలోనే డెవలప్మెంట్ జరుగుతున్న లేఅవుట్లు కూడా ఉన్నాయి. అలాగే ఈ ఏరియా పొల్యూషన్ లేని ఏరియా, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి ఈ బిల్డింగు. ఈ బిల్డింగ్ ఎగ్జాక్ట్గా కాకినాడ నుంచి సామర్లకోట వెళ్ళే రోడ్లో కోటిపల్లి రైల్వే లైన్ బ్రిడ్జి దాటిన తర్వాత ఎడం వైపుకి ఒక రోడ్డు వస్తుందండి. ఇది గంగనాపల్లి వేద పాఠశాలకి వెళ్ళే దారి. ఈ దారిలో వెళ్ళేట్టయితే రైట్ సైడ్ రెండో రోడ్లోకి వెళ్ళాలి. అక్కడి నుంచి రెండో లెఫ్ట్లోకి వెళ్తే ఈ బిల్డింగ్ వస్తుందండి. ఈ బిల్డింగ్ నుంచి అండి కాకినాడ సామర్లకోట రోడ్డుకి కరెక్ట్గా 150 అడుగుల నుంచి 200 అడుగుల దూరంలో ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. ఈ బిల్డింగ్ కోసం బయట కలర్స్ అది అల్టిమా పెయింట్స్ని యూజ్ చేయడం జరిగింది. ఇన్నర్ సైడ్కి వచ్చేసరికి రాయల్ పెయింట్స్ని యూజ్ చేయడం జరిగిందండి. ఇది ఎంట్రన్స్ టేకు వుడ్ తోటి మెయిన్ డోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా క్వాలిటీని యూజ్ చేయడం జరిగిందండి. ఈ డోర్కి ఆనుకుని ఉన్న వాల్కి కూడా టేకును ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నట్టయితే ఆ విండోకి వెనక వైపు పూజా గది అండి అది. బయట కార్ పార్కింగ్ దగ్గర లెఫ్ట్ సైడ్ అంటే ఆగ్నేయం సైడ్లో స్టెప్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ బిల్డింగ్ ఉత్తరం సైడ్ 2 అడుగులు, దక్షిణ సైడ్లో 1 అడుగు వదలడం జరిగిందండి. ఈ మెయిన్ ఎంట్రన్స్ నుండి మనం లోపలికి వెళ్తున్నప్పుడు ఇంచుమించు 4 అడుగులు వెడల్పు గల వే కింద ఇవ్వడం జరిగింది. మనకి ఎడం చేతి వైపున పూజా గది అండి ఇది స్టార్టింగ్, దాని పక్కనే కిచెను. ఈ పూజా గది కొలతలు సుమారుగా 3 ఇంటూ 6 అండి. ఆగ్నేయంలో కిచెన్ ఇవ్వడం జరిగింది. కొలతలు సుమారుగా 9 ఇంటూ 9 అండి. సో బ్లాక్ గ్రానైట్ తోటి గ్యాస్ కట్ ఇవ్వడం జరిగింది. ఈ గ్యాస్ కట్కి మీకు రైట్ సైడ్లో 2 ప్లగ్ పాయింట్లు ఇవ్వడం జరిగింది, అంటే మిక్సీ గ్రైండర్ లాంటి వాటి కోసం అండి. అలాగే మీకు పైన ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కోసం ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్ అండి. ఈ హాల్లో కిచెన్ కానుకున్న వాల్కి ఎంసీ బాక్స్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఈ హాల్ కొలతలు వచ్చేసరికి 12 ఇంటూ 17.
ఈ హాల్కి నార్త్ సైడ్లో ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఈ డోర్కి పక్కనే టీవీ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. మనం పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే లైటింగ్ అలాగే సీలింగ్ కూడా మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. బిల్డర్ గారు ఈ ఇంటికి 4 డోర్లు పెట్టడం జరిగింది. అందులో ఉత్తరం ఒకటి, మెయిన్ ఎంట్రన్స్లో ఒకటి, చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూము, వీటన్నిటికి కూడా టేకుతో డోర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది టేకు డోర్ ఎలా ఉందో చూసారు కదా, ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది. అలాగే లోపల పెయింట్స్ కూడా పింక్ కలర్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా పిల్లలు అనేసరికి పింక్ కలర్ని ఇష్టపడుతుంటారు. అలాగే పైన మనకి సీలింగ్ కూడా మంచి లుకింగ్ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు వచ్చేసరికి 10 x 12.5 అండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. టాయిలెట్స్ 6 x 6 size కొలతలతో ఇవ్వడం జరిగింది. అలాగే ఇందులో యూజ్ చేసిన టైల్స్కి water bubble and flower designs తోటి ఇవ్వడం జరిగింది. అలాగే వెస్ట్రన్ మోడ్ కమోడిటీని ఏర్పాటు చేయడం కూడా జరిగిందండి. ఈ బెడ్రూమ్ నుండి మనం బయటకు వచ్చి మాస్టర్ బెడ్రూమ్ వైపు వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్ అంటే నార్త్ సైడ్ ఉన్న వాల్కి ఒక చిన్న స్పాట్ లైట్ తోటి ఒక సింక్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ వాల్కుని ఆనుకుని కొంచెం ముందు ఇంకొక విండో లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏదైనా ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ 2 స్పాట్ లైట్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చివరిగా మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు దీన్ని చూస్తున్నారు, ఇది టేక్ వుడ్ తోటి చేయబడి ఉంది ఈ డోర్ అదిని. సో దాని ఫినిషింగ్ అది కూడా అబ్జర్వ్ చేయండి ఒకసారి. సో బిల్డర్ ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో రాజీ పడలేదండి, ఆయన ప్రైస్ తగ్గట్టుగానే మెన్షన్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్లో మీకు గ్రీన్ కలర్ పెయింట్స్ని యూజ్ చేయడం జరిగింది. అలాగే పైన లైట్ గ్రీన్ అంటే నాచు colour and light yellow colour type పెయింట్స్ని use చేయడం జరిగిందండి సీలింగ్కి. సో చుట్టూ కూడా లైట్ గ్రీన్ కలర్ని యూజ్ చేయడం జరిగింది. ఈ బెడ్రూమ్ కొలతలు వచ్చేసరికి 13 x 18 అండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. దీని కొలతలు వచ్చేసరికి 6 x 6 అండి. మొత్తం ఆల్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే ఈ బిల్డింగ్కి సంబంధించి యూపీవీసీ విండోస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మస్కిటో నెట్స్ తోటి ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు స్టెప్స్ మీదుగా డాబా మీదకి వెళ్తున్నామండి. సో ఇక్కడ మనం చుట్టూ ఉన్న వ్యూని చూడొచ్చు. అలాగే ఇక్కడ నైరుతి దిక్కులో ఒక వాటర్ 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ని పైన ఇవ్వడం జరిగిందండి. చుట్టూ కూడా మనకి బిల్డింగ్స్ అవి కనబడుతున్నాయండి. సో ఇది 20 అడుగుల వెడల్పు గల రోడ్డు అండి. ఇది సిమెంట్ రోడ్డు అప్రూవల్ అయ్యింది. ఈ బిల్డింగ్ కాస్ట్ 58 లక్షలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.